రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. పలు జిల్లాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే వచ్చే 3 రోజులు Telangana లోని పలు జిల్లాల్లో తేలికపాటి వానలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2 రోజులు వేడి, తేమతో కూడిన పరిస్థితి ఉండే అవకాశం ఉందని పేర్కొంది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. శుక్రవారం పలు జిల్లాల్లో భారీగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కరీంనగర్లో అత్యధికంగా 45.6 డిగ్రీల సెల్సియస్ నమోదు కాగా, పెద్దపల్లి, నల్గొండలో 45.2 డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యాయి. జగిత్యాల, యాదాద్రి భువనగిరి జిల్లాలో 45 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కాగా, వనపర్తి 45 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రాష్ట్రంలోని 6 జిల్లాలకు అధిక ఉష్ణోగ్రతల హెచ్చరిక జారీ చేశారు. అవి రెడ్ కేటగిరీలో ఉన్నాయి. హైదరాబాద్లో కూడా అత్యధికంగా 43.5 డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత చందానగర్లో నమోదైంది. జీహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రాంతాలు 42 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉన్నాయి. వచ్చే 5 రోజుల్లో మొత్తం 33 జిల్లాల్లో 41 నుండి 44 డిగ్రీల సెల్సియస్లో ఉండే అవకాశం ఉన్నందున IMD orange alert జారీ చేసింది. అలాగే నాగర్ కర్నూలు, వరంగల్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, వనపర్తి, సూర్యాపేట జిల్లాలతో పాటు సమీప ప్రాంతాలకు తీవ్ర వేడిగాలుల హెచ్చరికలు జారీ చేసింది. మహారాష్ట్ర, తమిళనాడు తీర ప్రాంతం, మధ్యప్రదేశ్, కర్ణాటకలోని దక్షిణ అంతర్భాగాల్లో పలు తుఫానుల కారణంగా రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని IMD తెలిపింది.